రీకో ఫ్యాన్సీ శారీ అండి, సూపర్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కాంబినేషన్లు చాలా బాగున్నాయి. ఇదైతే చాలా బాగుంది కదా, యాష్కి రెడ్ అనమాట. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారా, బ్లౌజ్ ఇది కొంగు మాత్రం వస్తుంది. ఇదంతా అదే అనమాట. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కలర్స్ నేను జస్ట్ ఫోర్ కలర్సే చూపిస్తున్నాను మీకు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కాంబినేషన్లు కలర్లు సూపర్గా ఉన్నాయండి. చీర కడితే ఇంక అంతే, మనము అంత అందంగా కనిపిస్తాం అనమాట. చూడండి, ఇది చూడండి అసలు కలర్ ఎంత మంచిగా ఉందో, డీసెంట్గా ఉంది కలరు, చాలా బాగున్నాయి. ఇవైతే కేసరి శారీస్ అంటే కలర్లు కాంబినేషన్లు చాలా ఉన్నాయి. నేను జస్ట్ మీకు ఫోర్ చూపిస్తున్నాను అంతే. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. కింద పైన బార్డర్ ఉంటుంది, మధ్యలో ఫ్లవర్ ఉంటుంది. కొంగు శారీ సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారా, ఇవన్నీ మంచి కలర్స్. చూస్తున్నారా, ఈ చీర మనం కడితే కేక్ అన్నమాట. ఇవి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మరి లేట్ చేయకండి, బ్రాండెడ్ లక్ష్మీ సారీస్ హోల్సేల్ రిటైల్ ఉన్నాయి. హ్యాపీగా కొనుక్కోండి, మీరు కూడా నాలుగు డబ్బులు సంపాదించుకోండి. మాకు చదువు రాదు, సంధ్య రాదు అని చాలా మంది భయపడుతూ ఉంటారు. చదువుతో సంబంధం లేదండి బిజినెస్కి. మీ దగ్గర ఐదు వేలు ఉంటే పదివేలు ఉంటే బ్రాండెడ్ నారాయణ లక్ష్మీ సారీస్కి వచ్చి తీసుకొని పోయి అమ్ముకొని మీరు కూడా నాలుగు డబ్బులు సంపాదించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఆఫర్ ఏముందంటే మనకి రిటర్న్ తీసుకుంటారు శారీస్. ఇక్కడ అసలు మామూలు ఇండియాలో ఎక్కడ కూడా ఈ ఆఫర్ లేదండి. ఇప్పుడు ఈ రోజు ఈ చీరలు పదివేలకి నీకు తీసుకుపోయిరావంటే మళ్ళీ నెల లోపల ఈ చీరలు నువ్వు అమ్ముకోకుంటే మళ్ళీ ఇవి తీసుకొని మీకు కొత్తవి ఇస్తారనమాట. ఇట్లాంటి ఆఫర్ ఎక్కడా లేదు, ఒక బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ సారీస్లో మాత్రమే ఇది అవైలబుల్ ఉంది. మరి లేట్ చేయకండి, బ్రాండెడ్ శ్రీ లక్ష్మీ సారీస్కి వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి.